తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు జగనన్న కాలనీలో దారుణం చోటు చేసుకుంది. ఓ మహిళ తన భర్తను దారుణంగా హత్య చేసింది. వివాహేతర సంబంధమే హత్యకు ప్రధాన కారణమని పోలీసులు ప్రాథమిక నిర్ధారణకు వచ్చారు. మృతుడు కేంగం శ్రీను బిక్కవోలు జగనన్న కాలనీలో నివాసముంటున్నారు. మృతుడి తల్లి ఫిర్యాదుతో ఘటనా స్థలానికి చేరుకుని పోలీసులు మృతదేహాన్ని పరిశీలించారు. ప్రియుడితో కలిసి భర్తను హత్య చేసినట్లుగా పోలీసులు ప్రాథమిక నిర్ధారణకు వచ్చారు. మృతుని భార్య ఆమె ప్రియుడు జంపా దుర్గారావుతో కలిసి స్టూల్తో తలపై బలంగా కొట్టి మృతుని చొక్కాతో ఊపిరి ఆడకుండా కట్టి చంపేశారని విచారణలో తెలియడం జరిగిందని, ప్రస్తుతం నిందితులను అరెస్టు చేసి వారిని రిమాండ్కు పంపిస్తున్నామని మీడియా సమావేశం ఏర్పాటు చేసి డీఎస్పీ బి దివ్య తెలిపారు. ఈ కార్యక్రమంలో అనపర్తి సీఐ సుమంత్, బిక్కవోలు ఎస్ఐ రవిచంద్ర పాల్గొన్నారు.
నిన్న బిక్కవోలులో జరిగిన మర్డర్ కేసులో ముద్దాయిని పోలీసు వారు పట్టుకోవడం జరిగిందండి. బిక్కవోలు పోలీసులు చాలా కష్టపడి పట్టుకున్నారు. ఇందులో డిసీజ్డ్ అయిన కెంగం శ్రీను, ఇతను వయసు 43. ఇతను బిక్కవోలు గ్రామంలో జగనన్న కాలనీలో అతని భార్య అయిన దేవితోటి నివాసం ఉంటున్నాడు. ఈ సదరు కెంగం శ్రీను అండ్ దేవి ఇంతకుముందు వేరే చోట ఉన్నప్పుడు ఈ ముద్దాయి ఎవరైతే రెండో ముద్దాయి ఉన్నాడో మన జంపా దుర్గారావు అనే అతను ఫ్రెండ్స్, ఇతనితో పాటు కలిసి పక్కపక్క ఇళ్లలో ఉండేవారు. ఆ టైం నుంచే ఈ జంపా దుర్గారావుకి అండ్ మృతుని భార్య అయిన కెంగం దేవికి ఇల్లీగల్ రిలేషన్షిప్ అనేది ఏర్పడిందండి. అది వీరు జగనన్న కాలనీకి కొత్తిల్లు కట్టుకుని షిఫ్ట్ అయిన తర్వాత కూడా కంటిన్యూ అయింది. ఈ విషయం మీద భార్యాభర్తల మధ్యలో గొడవలు జరిగేవి. నిన్న కూడా మృతుడు బాగా తాగేసి వచ్చి భార్యతో గొడవ పడడం జరిగింది. ఆవిడని అలా కొడుతూ ఉంటే ఆవిడ అతన్ని తోసేసి తల మీద ఒక ప్లాస్టిక్ స్టూల్ తోటి కొట్టడం జరిగిందండి. అతను అలా పడిపోయి ఆమె అతన్ని బయటికి గెంటేసిన తర్వాత ఆమె ఎక్కడ కొడతాడో అని తలుపులు మూసేసుకుంది. ఆ తర్వాత చాలాసేపటికి అతనికి కేకలేస్తూ ఉంటే ఎక్కడ చంపేస్తాడో అని ఈమె సదరు జంపా దుర్గారావు ఫోన్ చేసి రమ్మని అడగడం జరిగిందండి. అతను వచ్చిన తర్వాత వీళ్ళిద్దరూ కలిసి మృతుణ్ణి షర్టుతోటే అతని ముక్కు మీద నోరు మీద నొక్కి చంపడం జరిగిందండి. ఈ విషయంలో ఈ మృతుని మదర్ ఎవరైతే ఉన్నారో ఆవిడ కంప్లైంట్ మీద ఎఫ్ఐఆర్ నిన్న రిజిస్టర్ చేయడం జరిగిందండి. బిక్కవోలు పోలీసులు చాలా చాకచక్యంతో ఇద్దరు అక్యూజ్ని పట్టుకున్నారు. వారిని రిమాండ్కి పంపించడం జరుగుతుంది.